దర్శకుడు Boyapati Srinu allu arjun కాంబినేషన్ లో వచ్చిన సరైనోడు సినిమా బన్నీ కెరీర్లో పెద్ద హిట్ గా నిలిచింది. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై allu Arvind ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 127 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. దర్శక నిర్మాతలు కలిసి మళ్లీ ఒక సినిమా కోసం కలిసి రావడంతో ప్రేక్షకులు ఉత్సాహంగా ఉన్నారు. దర్శకుడు, నిర్మాత ఇద్దరూ అధికారికంగా సహకరిస్తానని ప్రకటిస్తూ పోస్టర్ కూడా విడుదలైంది. allu arjun, balakrishna లేదా సూర్యతో ఈ సినిమా ఉంటుందని అందరూ అనుకున్నారు. సూర్య చేతిలో చాలా సినిమాలున్నాయి. allu arjun కూడా పుష్ప సినిమాతో బిజీగా ఉన్నాడు. పుష్ప తర్వాత అట్లీతో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. దాంతో balakrishna తో సినిమా ఉంటుందని ప్రేక్షకులు భావించారు. కానీ బోయపాటి ఊహించని షాక్ ఇచ్చాడు. ఆయన హీరో balakrishna తో కలిసి Boyapati Srinu 14 రీల్స్ బ్యానర్ లో ఓ సినిమా కోసం పనిచేస్తున్నాడు. దాంతో balakrishna హీరోగా Boyapati Srinu 14+ బ్యానర్ ని ఎంచుకున్నట్లు అధికారిక సమాచారం. అల్లు అరవింద్ కి ఇది రెండోసారి. మొదటిసారి పరశురాంతో సినిమా చేస్తానని హామీ ఇచ్చాడు. అయితే విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ నటించిన ఫ్యామిలీ స్టార్ కోసం దిల్ రాజు కాంపౌండ్ కి వెళ్ళాడు. అయితే ఈ విషయంపై allu Arvind క్లారిటీ ఇవ్వలేదు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.